హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి నేను మల్లె మొగ్గలను అయితే తయారు చేయబోతున్నానండి. ఇంట్లోనే ఈజీగా మనకి ఒరిజినల్ మల్లె పూలు ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా అయితే ఉంటాయండి. పిల్లలకి స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు, లేదు అంటే భరతనాట్యం చేసే పిల్లలకి ఇలాంటి పువ్వులు ఎలా కావాలంటే అలా చక్కగా రెడీ చేసుకోవచ్చు అన్నమాట.
చూట
చూడటానికి చాలా బాగుంటాయి. ఈ విధంగా మనము ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్కి మ్యాచింగ్ చాలా చక్కగా తయారు చేసుకోవచ్చు.
మరి
మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మల్లె పూల్ని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది అయితే చూసేయండి.
ఈ
పువ్వులు తయారు చేసుకోవటానికి మనకి టిష్యూలు అయితే కావాలండి. ఫస్ట్గా మనము ఒక్కొక్క టిష్యూని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మీకు ఎన్ని కావాలంటే అన్ని టిష్యూల్ని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కలర్స్ బాల్స్ అయితే కొద్దిగా తీసుకున్నానండి. మీ దగ్గర కలర్స్ లేవు అనుకోండి, ఓన్లీ వైట్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్క టిష్యూ పేపర్ని తీసేసుకొని ఒకసారి అలా ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఒక బాల్ని ఈ విధంగా పెట్టేసుకొని మనం ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా
ఫోల్డ్ చేసేసుకొని బ్యాక్ సైడ్కి ఒకటి రెండు సార్లుగా రోల్ చేసామనుకోండి, మనకి మల్లె మొగ్గలకి తొట్టమైతే చక్కగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక్కొక్క పేపర్కి ఒక్కొక్క బాల్ని పెట్టుకుంటూ మనం చక్కగా రోల్ చేసుకుంటూ రావాలి. ఈ బాల్స్ వచ్చేసి మనము ఓన్లీ వైట్వే తీసుకున్నాం అనుకోండి, ఆ మల్లె మొగ్గలు ఇంకా చాలా బాగా వస్తాయండి.
నా దగ్గర
దగ్గర వైట్వి లేవు అనేసి కలర్ బాల్స్ అయితే తీసుకున్నాను. చూడండి, నేనైతే ఇన్ని మొగ్గల్ని తయారు చేసుకున్నానండి. ఈ మల్లె మొగ్గల తొట్టెమలు మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి నేనైతే ఇక్కడ పెయింట్ తీసుకున్నాను అనమాట. పిల్లలు డ్రాయింగ్కి యూస్ చేస్తూ ఉంటారు కదండి, ఆ పెయింట్ని తీసేసుకొని కొద్ది కొద్దిగా మన వేళ్ళకి పెయింట్ని డిప్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తొటిమకి ఒకటి రెండు సార్లుగా రోల్ చేసామనుకోండి, మనకి మల్లె మొగ్గ తొట్టెమైతే చాలా చక్కగా రెడీ అయిపోతుందండి.
ఇక్కడైతే
ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మల్లె మొగ్గలు మనకి ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా మొగ్గ వైట్ కలర్లో, తొట్టెం వచ్చేసి గ్రీన్ కలర్లో చాలా బాగున్నాయి కదండి. అన్ని మొగ్గలకి కూడా ఇదే విధంగా పెయింట్ని అయితే అప్లై చేసేసుకోవాలి. ఇలాగా మీరు ఎన్ని మొగ్గలను అయితే తయారు చేసుకోవాలి అని అనుకుంటున్నారో అన్ని మొగ్గల్ని ఫస్ట్గా ఒక్కొక్క బాల్ని పెట్టేసుకొని రోల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పెయింట్ని మనము అప్లై చేసుకుంటూ రావాలి. నేనైతే ఇన్ని మొగ్గల్ని తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే నేను డ్రెస్కి మ్యాచింగ్ మొగ్గలు తయారు చేస్తున్నాను కాబట్టి రెడ్ కలర్ నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నానండి.
ఒక్కొక్క
ఒక్కొక్క మొగ్గను తీసుకుంటూ ఈ విధంగా నెయిల్ పాలిష్ని అప్లై చేసుకుంటూ రావాలి. రెడ్ కలర్ మొగ్గలు ఎన్నైతే కావాలి అనేది చూసుకొని మనం సెంటర్ సెంటర్లోనే వేస్తాం కాబట్టి కొద్దిగా అయితే సరిపోతుందండి. నేనైతే ఒక ఇరవై మొగ్గలకైతే వేసానండి.
ఇలాగా మీరు రెడ్ అయితే రెడ్, మెరూన్ అయితే మెరూన్, లావెండర్ అయితే లావెండర్, మీరు ఏ డ్రెస్ అయితే వేసుకుంటారో ఆ డ్రెస్ మ్యాచింగ్ ఇలాగా నెయిల్ పాలిష్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇవి డ్రై అవ్వటానికి పక్కన పెట్టుకోవాలన్నమాట. రెడ్ కలర్ మల్లి మొగ్గలు, వైట్ కలర్ మల్లి మొగ్గలు రెండు అయితే చక్కగా రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడైతే ఒక థ్రెడ్ని తీసేసుకొని మనం నార్మల్గా పువ్వులు ఎలాగైతే అల్లుకుంటామో సేమ్ అదే విధంగా పైన నుండి ఒక మొగ్గ, కింద వైపు నుండి ఒక మొగ్గ పెట్టేసుకొని ఒక్కొక్క నాటైతే వేసుకుంటూ రావాలి. వైట్ పువ్వులు నాలుగు ఐదు ఎత్తులు కట్టుకున్న తర్వాత ఈ రెడ్ పువ్వులు ఒక ఎత్తు కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం మధ్య మధ్యలో వేసుకుంటే చాలండి. ఈ విధంగా పువ్వుల్ని అల్లుకోవడం కష్టము, మాకు రాదు అని అనేవాళ్ళు నేను ఈజీ పద్ధతిలో కూడా పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చు అని వీడియో అయితే పెట్టానండి.
ఇంట్రెస్ట్
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో ఒకసారి చూడండి, ఈజీగా పువ్వుల్ని ఎలా కట్టుకోవచ్చు అని వీడియో అయితే అప్లోడ్ చేశాను.
అలా
ఒకసారి ట్రై చేయండి. మాకు పువ్వులు అల్లుకోవడమే రాదు అనే వాళ్ళు కూడా చాలా ఈజీగా అల్లేస్తారు.
కొద్దిగా
కొద్దిగా వైట్ కలర్ పువ్వులు, సెంటర్ సెంటర్లో రెడ్ కలర్ పువ్వులు అన్నమాట. ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా చక్కగా అల్లేసుకోవడమే.
మనం
ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలి, లేదు అంటే పిల్లలు ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మనకు అప్పటికప్పుడు మల్లెపూలు అయితే దొరకవు కదండి.
అలా
అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్కి మ్యాచింగ్ చాలా చక్కగా మల్లె మొగ్గలు అయితే తయారు చేసుకోవచ్చు.
ఈ
పువ్వులు కూడా నేనైతే మా పాప కోసం అయితే రెడీ చేశానండి. మా పాప డ్యాన్స్కి క్రీమ్ కలరు అలాగే రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్న డ్రెస్ అయితే వేసుకుంటుంది.
కట్
శారీ అయితే కట్టబోతున్నానండి. ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంది కాబట్టి రెడ్ కలర్ పువ్వులను కూడా కొద్దిగా తయారు చేసుకున్నాను డ్రెస్లోకి మ్యాచ్ అయ్యేటట్టు. గ్రీన్ అయితే గ్రీను, ఎల్లో, లావెండర్, రెడ్ అలా ఏ కలర్లోకైనా కూడా చక్కగా మ్యాచింగ్ చేసుకోవచ్చు. మొగ్గలన్నింటినీ కూడా అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మల్లె మొగ్గలు మనకి ఎంత చక్కగా వచ్చాయి చూడండి. రియల్గా మనకి మల్లె మొగ్గలు ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా ఉన్నాయి కదండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి, తప్పకుండా యూస్ అవుతాయి. ఇప్పుడైతే మా పాపకు కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. చూసారు కదండి, ఈజీ పద్ధతిలో ఇంట్లోనే మల్లె పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఇలాగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.